ఉస్నాబాద్ పట్టణానికి ప్రతినిత్యం కూడా నీళ్లు అందించే ఎల్లమ్మ చెరువు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఒక పంపు నడుస్తూనే ఉంటుంది తర్వాత నిజంగా చెప్పాలంటే వ్యవసాయం చేసిన వారికి రైతాంగ సమస్యలు నడుతాయి చెరువు కిందున్న రైతులకు నిజంగా ఎలాంటి అవగాహన ఉన్నట్లయితే మరి చెరువు తూము తీసి నీళ్లను రాత్రి రాత్రి పంపించడం ఇది మూడోసారి జరిగింది పంటలు పండిన సందర్భంగా కూడా చెరువుతో ఎత్తిపోయిందని మోటార్లు పెట్టి కూడా ఎల్లగొట్టడం జరిగింది పానాలు వాళ్ళ దగ్గరనే ఉంటున్నాయి రాత్రి రాత్రి తిద్దారు చేసి పెట్టి ఒక పది ఫీట్ల రోదీసి నీళ్ళ నీళ్లు లేకుండా చేసి మరి చెరువులో చేపలు పట్టడం కానీ మరి కంప తీయడం కానీ మరి ఈ చెరువు కాంట్రాక్టర్ ధర్మేయ గారు నాకు కలవడం కూడా జరిగింది కలిసిన సందర్భంలో కూడా నేను చెప్పిన వాళ్ళకు అంటే ఉస్నామాబాదులో నీళ్లు తగ్గిన కొద్దిగా కంప తీసుకోవాలి మీరు చెరువులో చేపలు పట్టుకోవడానికి వలలు కానీ ఉన్నాయి తెప్పలు ఉన్నాయి ద్వారా పట్టుకోవాలి కానీ రైతాంగాన్ని నీళ్ళు లేకుండా చేసి ఇవాళ పశువులకు కానీ గొర్రెలకు కానీ ఎవరైనా చనిపోతే మరి చెరువులో స్నానాలు చేయడం కానీ ఉస్నాబాద్ పట్టణంలో ప్రతిరోజు కూడా మరి ఈత కొట్టడానికి ఎంతో వందల మంది ఇక్కడ వచ్చి మరి చేస్తుంటే మరి ఎల్లమ్మ చెరువు ఉస్నాబాద్ పట్టణానికి ప్రజలకు తర్వాత వ్యవసాయదారులకు కూడా నీటి ఆధారమైన సమస్య ఇది ఎంత చెప్పినా వాళ్ళనే మేము చేపలు పట్టుకోవాలి తర్వాత కంప చెరువంతా క్లీన్ అవుతుంది అంటే నీళ్లు తాగినప్పుడు ఆటోమేటిక్గా తీసడానికి వాళ్ళు కూడా అందరూ కూడా వ్యవసాయ కుటుంబం తర్వాత చేపలు పట్టుకుంటే మేము వాళ్ళ వ్యతిరేకం కాదు గతంలో కూడా ఈ ఉస్నాబాద్ పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వ్యవసాయం చెరువులో చేపలు పెట్టిన వ్యవసాయదారులందరూ కరువు ఉన్నప్పుడు పెడితే వ్యవసాయం పెడితే అప్పుడే అందరూ కలిసి చెరువులో వ్యవసాయం పెట్టద్దని మరి అరిజనులు నిజంగా మత్స్యకారులందరికీ ఇప్పటి వరకు చనిపోతే అసలు వాళ్ళకు దప్పులు కూడా కొట్టడానికి ముదిరాజులకు వస్తలేరు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అప్పుడు పంచాయతీ జరిగింది మరి మళ్ళీ కూడా ఇప్పుడు రైతాంగానికి ముదిరాజులకు పంచాయతీ ధర్మే పెట్టించి మరి సంబంధాలు లేకుండా అసలు ప్రజలకు సంబంధాలు లేకుండా ఆయన ఒక కాంట్రాక్టర్ ఆయన లబ్ధి కోసం చేసే పని మరి నిజంగా వ్యవసాయ అధికారు ఇరిగేషన్ అధికారులు చెరువు తూము ఎత్తిపోయిన తర్వాత నిమ్మకు నీరెత్తినట్టుగా వాళ్ళ దగ్గర పానాలు ఎట్లుంటాయి జేసీపీ చెట్ల తీస్తున్నారు మరి దానికి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు ఈ గారి దృష్టికి తీసుకుపోయాను డీఈ గారి దృష్టికి తీసుకుపోయాను క్రిష్మితులందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి ప్రజల సమస్యలను రైతాంగ సమస్యలను పట్టణ సమస్యలను కూడా స్వయంగా చూసి మరి ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా కూడా రేపటి నుంచి కానీ ఎప్పుడు కానీ మేము ముది ఎప్పుడు కూడా వ్యతిరేకంగా చేపలు పట్టుకొని తెప్పలు వేసి పట్టుకొని వలలు వేసి పట్టుకొని చెరువులో నీళ్లు తగ్గినప్పుడు మన తుమ్మకంప కూడా మొత్తం తీసేసి చెరువును కూడా క్లీన్ చేసేది ఉంటే వాళ్ళని కూడా మేము అభినందించేస్తాం దీనికి మాకు సహకరించాలి వ్యవసాయానికి సంబంధించి చెరువు కింద ఉన్న భూమి రైతాంగానికి నీళ్ళు మరి మాకు ఇప్పుడు రోని కార్ తెచ్చి మరి నారలు పోసుకున్న టైం అయినా ఎవరికి చెప్పకుండా రాత్రి రాత్రి చెరువుల నీళ్లు గ్రౌండ్ వాటర్ తగ్గే విధంగా చేస్తారు కాబట్టి అట్లాంటి చర్యలు పూనుకోవద్దని ఈ సందర్భంగా ముద్రా సోదరులకు తెలియస్తూ రైతాంగం కూడా ఐక్యతో ఉండాలి మన నీళ్ళను మనం కాపాడుకోవాలి ఉజరావులకు వ్యతిరేకంగా కానీ ఈ సందర్భంగా అఖిలపక్ష పార్టీలకు రైతు నాయకులందరికీ మేధావులందరికీ కూడా పత్రికా మిత్రులకు కూడా నమస్తే తెలుసు ఉష్ణా పట్టణంలో పశువులకి కానీ మిగతా వాటికి కానీ అవసరాలకు వినియోగం అవుతుంది అలాగే చెరువులో రకరకాల ఏదైతే ఉష్ణాల్ పట్టణంలో అనివార్య కార్యక్రమాలు జరిగినప్పుడు వాళ్ళకు స్నానాలకు కూడా అవసరాలు ఏర్పడుతున్నాయి దయచేసి వేసావ శాఖ అధికారులు వెంటనే స్పందించి దొంగతనంగా నీరు విడుదలైతున్నట్టు తెలుస్తూ ఉన్నది దీన్ని అరికట్టి ఇక్కడ ఒక ఎవరైనా పెట్టి తప్పకుండా అరికట్టాలి అరికట్టకపోతే వ్యవసాయ శాఖ అధికారుల మీదనే మేము అనుమానించాల్సి వస్తుంది ఇరిగేషన్ ఇరిగేషన్ అధికారులు చొరవ తీసుకోకపోతే తప్పకుండా దీన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి భారతీయ జనతా పార్టీ తీసుకువెళ్తా చెప్తాము అక్రమంగా నీటిని విడుదల చేయడాన్ని అఖిలపక్ష కమిటీ అదేవిధంగా హుస్మాబాద్ రైతాంగం తీవ్రంగా ఖండిస్తుంది ఇరిగేషన్ అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఏదైతే నీటిని అక్రమంగా తీసివేయాలండి అక్రమంగా తొలగించి చేసిన వారిపై వెంటనే చట్ట చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా చేపలు పట్టడం కోసం ఎవరు కూడా వ్యతిరేకం కాదు అదేవిధంగా అలాగనే రైతులు కూడా నష్టపోకుండా నీటిని బయటకు పంపే విధంగా ఉండద్దని చెప్పేసి అధికారులను కూడా కోవడం జరుగుతుంది అదేవిధంగా భూగర్భ జలాలు ఎండిపోయే పడుతుంది ఇప్పటికే దాదాపు ఎండలు బాగా ముదురున్నాయి నీళ్ళు లేక కూడా పట్టణంలో చాలా అవస్థలు పడుతున్నారు తర్వాత ఇక నాలుగు రోజులు ఒక పది రోజులు అయితే దున్నకాలు కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉన్నది